టిప్పు సుల్తాన్ జయంతి ప్రతి సంవత్సరము చేస్తున్నాము. నా మిత్రులందరి సహాయ సహకారాల వల్ల చేస్తున్నాను. నా దగ్గర డబ్బు లేదు, పని చేయాలనే ఒక ఆశయం, ఆకాంక్ష ఉంది. దేశభక్తి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, దేశ అభివృద్ధి, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఆశయాలతో అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ పనిచేస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు ఇరవై వేల మందికి ఇప్పటి వరకు తలసీమియా బాధితులకు శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు రక్తదానం చేయించాం. మా మిత్ర బృందం అందరి సహాయ సహకారాల వల్ల వెయ్యికి పైగా అనాథ శవాల్ని అంత్యక్రియలు చేశాం. నాలుగు వందల కోవిడ్ శవాల్ని అంత్యక్రియలు చేశాం. మరి దేశంలో శాంతి, సుస్థిర టిప్పు సుల్తాన్ జయంతి ప్రతి సంవత్సరము చేస్తున్నాము. నా మిత్రులందరి సహాయ సహకారాల వల్ల చేస్తున్నాను. నా దగ్గర డబ్బు లేదు, పని చేయాలనే ఒక ఆశయం, ఆకాంక్ష ఉంది. దేశభక్తి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, దేశ అభివృద్ధి, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఆశయాలతో అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ పనిచేస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు ఇరవై వేల మందికి ఇప్పటి వరకు తలసీమియా బాధితులకు శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు రక్తదానం చేయించాం. మా మిత్ర బృందం అందరి సహాయ సహకారాల వల్ల వెయ్యికి పైగా అనాథ శవాల్ని అంత్యక్రియలు చేశాం. నాలుగు వందల కోవిడ్ శవాల్ని అంత్యక్రియలు చేశాం. మరి దేశంలో శాంతి, సుస్థిర టిప్పు సుల్తాన్ జయంతి ప్రతి సంవత్సరము చేస్తున్నాము. నా మిత్రులందరి సహాయ సహకారాల వల్ల చేస్తున్నాను. నా దగ్గర డబ్బు లేదు, పని చేయాలనే ఒక ఆశయం, ఆకాంక్ష ఉంది. దేశభక్తి, జాతీయ సమైక్యత, దేశ సుస్థిర.